90,000 మంది అర్హులైతే మన జిల్లాలో ఇప్పుడు మీ లెక్కల ప్రకారం 83, 84 వేల మంది ఏదైతే అర్హులుగా చేర్చిండ్రో దాన్ని మరి నాకు తెలిసిన వరకు 1,00,000 వరకు కూడా పోవడానికి అవకాశం ఉంటుందేమో, అది చూడవలసిందిగా ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ కూడా మరి అధికార యంత్రాంగానికి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు సెస్సును కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఈరోజు సిరిసిల్లలో పట్టణ ప్రముఖులందరూ ఉన్నారు, పాత్రికేయ మిత్రులు ఉన్నారు, పెద్దలందరూ కూడా ఉన్నారు. ఈ మధ్యలో ఈఆర్సీ ఒక ప్రతిపాదన చేసింది, మనం పత్రికలలో కూడా ప్రధాన పత్రికలలో కూడా వచ్చింది. ఈఆర్సీ చేసినటువంటి ప్రతిపాదన నష్టాలు ఉన్నటువంటి సెస్సును విలీనం చేయండి. ఈరోజు టీఎస్ ఎన్టీపీడీసీఎల్కి సంబంధించిన దానిలో విలీనం చేయమని చెప్పిన ఒక వార్త చూసినాం. ప్రధానంగా దానిపై చర్చని జరిపినప్పుడు సంబంధిత అధికారులతో మాట్లాడినప్పుడు 2014 నుంచి 2022 వరకు జరిగినటువంటి దానిలో వాళ్ళు జరిపినటువంటి సర్వేనా లేకపోతే వారు జరిపినటువంటి ఆడిటే అనుకుందాం, దానిలో మీరు 94,88,000 నష్టపోయింది. ఇలా అయితే ఈ సంస్థ మనుగడ సాగించడం కష్టం, కాబట్టి మీరు ఈ సంస్థను విలీనం చేయమని చెప్పని ప్రభుత్వానికి ప్రతిపాదన పంపిండు. మరి మనం అందరం కూడా ఈరోజు ఈ సెస్సును కాపాడుకుందాం అనేటువంటి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన సందర్భం కూడా ఆసన్నమైనటువంటి వేళ మీ అందరూ కూడా గట్టిగా నిలబడి సంస్థను కాపాడడం కోసం ముందుకు రావాల్సిన అవసరం ఉంది. తప్పులు ఎంచుకుంటే గత ప్రభుత్వాలు ఏం జరిగిందనేటువంటి చర్చ కంటే ఆ జరిగిన తప్పును సవరించుకొని ఏదైతే కేటగిరీల పరంగా ఏ ఒత్తిళ్ళ వల్ల జరిగిందో దాన్ని సరి చేసుకోవాల్సిన బాధ్యత ఈరోజు మన పైన ఉంది. సరి చేసుకుందామంటే ఈ 94 లక్షల 94 కోట్లు ఈరోజు మన ప్రజల దగ్గర నుంచి మళ్ళీ రాబట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీని అంతటికి కారణం మళ్ళీ మనమే. ఇప్పుడు వాళ్ళందరూ ఏమనుకుంటారు, ఇన్ని రోజులు లేదు, ఈ రోజు ఈ 94 కోట్లు మమ్మల్ని కట్టమంటుంది ప్రభుత్వం వచ్చిందని చెప్పని మళ్ళీ ప్రజలలో చర్చ రావడానికి అవకాశం ఉంటుంది. అసలు ఇలాంటిది పొరపాటు ఆనాడే జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన అధికార యంత్రాంగం పైన ఉండేటువంటి మాటను కూడా మనం ఆత్మ పరిశీలన చేసుకొని ఏ విధంగా చేస్తే మన సంస్థ లాభపడుతుంది, ఏ విధంగా చేస్తే ఈ సంస్థ అందులో కలవకుండా ఉంటుంది అనేది కూడా ఆలోచన చేయడానికి కోసం పాలకవర్గం ఒక ప్రత్యేకమైన చర్య తీసుకొని ప్రజలలోకి వెళ్ళి జరిగినటువంటి తప్పిదాన్ని చెబుతూ ప్రజలను మెప్పించి ఒప్పించి మన వైపు తిప్పుకునేటువంటి కార్యక్రమాన్ని చేయవలసిందిగా, దీనికి రాజకీయాలకు తావు లేకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మమ్మల్ని వసూలు చేస్తుంది చెప్పినటువంటి ఆలోచన ప్రజలలో రాకుండా చేయవలసిన బాధ్యత మీ పైన ఉందన్నమాట. ఆ సందర్భంలో మా వంతు సహకారం కూడా మీ అందించడానికి సిద్ధంగా ఉన్న మాట ఈ సందర్భంగా చెప్తున్నాను. ఎందుకంటే ఈ ప్రాబ్లం పోకుండా పాలకవర్గం సమన్వయంతో ప్రజలతో సమన్వయం చేస్తూ చక్కటి ఆలోచనతోటి సంస్థ లాభాల బాటలు నడవడానికి కోసం ప్రయత్నం చేయాలని మీ ప్రైవేట్ సంభాషణలో మీ చైర్మన్ గారు, ఎండీ గారు చెప్తున్నప్పుడు 12 కోట్ల డిమాండ్ను మేము మెల్లమెల్లగా 19 కోట్ల వరకు తీసుకుపోయినామని చెప్పని మీరు చెప్పినటువంటి పరిస్థితి. నేను అనుకుంటున్న ఈ గృహజ్యోతి వచ్చిన తర్వాత మీకు ఇంక ఇబ్బంది ఉండకపోవచ్చు, ఇంకా డిమాండ్ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ 1,00,000 ఇండ్లు ఉంటే ఆ ఇండ్లకు సంబంధించిన బిల్లు ప్రభుత్వమే మనకి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి నష్టాలు నడవకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు జరిగిన నష్టాన్ని అంచనా వేస్తూ ఏ విధంగా రాబట్టాలనో దాన్ని ప్రయత్నం చేసేటువంటి క్రమంలో ప్రజలకు ఇబ్బంది తలెత్తకుండా, గృహ అవసరాల వారికి చిరు పరిశ్రమలకు ఇబ్బంది తలెత్తకుండా చూడవలసిన బాధ్యతను మీరు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట సందర్భంగా చెప్తూ, సంస్థపై ఉన్నటువంటి ఒక నమ్మకాన్ని మనం మరింత పెంపొందించేటువంటి కార్యక్రమాన్ని చేయాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే